రైతన్నలందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈ రోజు అయితే మనం మిరప తోటలో ఉన్నాము. ప్రజెంట్ అయితే రైతు వివరాలు తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
గోపాల.
గోపాల్. ఏ ఊరు?
ఓబగానపల్లి.
మండలము?
కంబదూరు.
కంబదూరు మండలం. ఎన్ని ఎకరాల మిరప సాగు చేసినారు?
ఎకరా పెట్టి.
ఎకరా పెట్టినారు. ఎట్లా, ముదురు బాగానే కంట్రోల్ అయిందా ఇప్పుడు?
ఈ అకిరా కొట్టిన నుంచి ముదురు, నల్లి, దోమ అన్ని కంట్రోల్ అయినవి.
కంట్రోల్ అయిందా?
వారం అనేతలకే రిజల్ట్ పక్కా రిజల్ట్ వచ్చింది.
పక్కా రిజల్ట్ ఉందా? ఇది అకిరానా?
అకిరా.
akiran చూడండి. ఈ అకిరాను దాంతో పాటుగా ఇక్కడ చూడండి, లియోనిస్ పారిజాత కంపెనీ వాళ్ళది లియోనిస్ రెండు స్ప్రే చేసిన తర్వాత అయితే ఈ ముద్ర అయితే కంట్రోల్ అయిందని చెప్పి పక్క రిజల్ట్.
పక్కా కంట్రోల్ అయింది. పక్కా రిజల్ట్.
ఒక 10 మంది రైతులకు మనం చెప్పొచ్చా?
10 మంది కాదు, 20 మంది కొట్టినా ఏం డోకా లేదు.
మంచి రిజల్ట్ అని చెప్పొచ్చు.
మంచి రిజల్ట్.
Excellent result.
ఏం అనుమానమే లేదు, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. చూడండి, akiran కొట్టిన తర్వాత మిరపలో ముదురు అయితే పూర్తిగా కంట్రోల్ అయింది.
మంచి రిజల్ట్.
త్రిప్స్, నల్లి, దోమ అయితే పూర్తిగా పోయిందని రైతు అయితే చెప్తున్నాడు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.